శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు అతి త్వరలో మీ జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు. వారి వలన జరగబోయేది ఏమిటో మీకు తెలుసా? ఎగిరి గంతేస్తారు మీరు. వారి వలన మీ యొక్క జీవితంలో చాలా మార్పులు అయితే కలగబోతూ ఉన్నాయి. ఏం జరగబోతుందో తెలిస్తే గనక షాక్ అయిపోతారు మీరు. అఖండ రాజయోగం కలగబోతుంది మీకు. అయితే ఈ వీడియోని పూర్తిగా చూస్తే గనక అన్ని వివరాలు మీకు బోధపడతాయి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ముందుగా వీరి యొక్క తత్వం గురించి గమనించాలి. మంచి వ్యక్తులండి. బంధాలకు, అనుభవాలకు ప్రాధాన్యత ఇస్తుంటారు. చాలా వరకు కూడాను ఈ రాశి వ్యక్తులు మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం కూడా మరచిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహితులుగా, బంధుత్వాలుగా వీరు ట్రీట్ చేస్తారు. అస్సలు విడిచిపెట్టరు అన్నమాట. అలాగే అలవాట్లు మార్చుకొని వీరు రక్షణ, శిక్షణలో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ విలువలను, పరిస్థితులను వీరు నిలువరించలేకపోతారు. ఎన్నో రకాల ఇబ్బందులు ఎదురవుతాయి. ఆవేశం అధికంగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే తత్వము thularasi జాతకులకు ఎక్కువగా ఉంటుంది. శత్రువులు ఈ యొక్క విషయంలోనే మిమ్మల్ని దారుణంగా దెబ్బతీస్తారని చెప్పుకోవాలి. కొన్ని సందర్భాల్లో వీరికి ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా దారితీస్తాయి. బాధ కావచ్చు, బాధ్యతలు కావచ్చు. ఇతరులకు చెప్పుకోవాలని, వారి సానుభూతి పొందుకోవాలని కూడా thularasi వారు అస్సలు ఆలోచించరు. ఏ ప్రాబ్లమ్స్ ఎప్పుడు కూడా మనసులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిరభ్యంతరంగా చెప్పడం వలన వీరికి విరోధాలు, విరోధులు కూడా వస్తూ ఉంటారు. ఈ వివాదాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించే విషయంలో కూడా విఫలమవుతారు. మధ్య వ్యక్తిత్వానికి కూడా ఎప్పుడూ ముందు నిలుస్తారు. ఇతరులకు హామీలు ఉండి చిక్కులు కూడా కోరి కొని తెచ్చుకుంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో చక్కగా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల్లో అనుభవాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా thularasi వారి యొక్క జీవితంలో అతి త్వరలోనే ఇద్దరు వ్యక్తులు ప్రవేశించబోతున్నారు. అది స్త్రీ కావచ్చు, పురుషులు కావచ్చు.
స్త్రీ అయినా పురుషుడు అయినా కావచ్చు, మీ యొక్క లైఫ్ లోకి వీరు మాత్రం రాబోతున్నారు. చాలా కాలంగా మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అన్నింటికీ పరిష్కారం ఆ వ్యక్తుల మూలంగా మీకు దక్కబోతుంది. వారు మీకు ప్రాణమిత్రులుగా కూడా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఇతరులు ఒక్కసారి ఒకచోట మీ జీవితంలోకి రానివ్వండి, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వారు మీ యొక్క లైఫ్లోకి ఎంటర్ అవుతారు. వారి మూలంగా మీ యొక్క జీవితం కీలకమైన మలుపు తిరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. వారి మూలంగా మీరు అనుకున్న లక్షణాలు కూడా రీచ్ అయ్యే అవకాశం ఉంది. చాలా సందర్భాల్లో కొంతమందిని మనం చూసే ఉంటాము. ఒక వ్యక్తి యొక్క రాక వారి యొక్క జీవితంలో జీవితాన్ని ఊహించని మలుపు తిప్పే అవకాశం కనిపిస్తుంది. ఆ విధంగా మీ జీవితంలోకి వచ్చేటటువంటి ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల మీ యొక్క జీవితం ఊహించని మలుపులు తిరగబోతుంది. ఆ మలుపులు కూడా మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేయబోతున్నాయి. కెరియర్ పరంగా అవకాశాలు రావచ్చు, ఉద్యోగ పరంగా అవకాశాలు రావచ్చు, వృత్తి వ్యాపార పరంగా కూడా మీకు అంశాలు కూడా మెరుగైన ఫలితాలు కూడా సాధించడానికి, ఆదాయ మార్గాలు అన్వేషించడానికి కూడా ఆ ఇద్దరు వ్యక్తుల సాయం అనేది, సహకారం అనేది మీకు చాలా గొప్పగా ఎక్కువగా ఉంటుంది. మంచి సలహాలు అందించడం ద్వారా, మీకు మద్దతు నిలవడం ద్వారా, లేకపోతే మీకు తెలియకుండానే ఒక లైఫ్లోకి అంటే పరోక్షంగా మీ యొక్క లైఫ్లోకి వచ్చి మీరు తీసుకున్న డెసిషన్ విషయంలో కావచ్చు, ప్రత్యక్షంగా మీ జీవితంలో ఎవరైనా సరే ఫలితాన్ని ఇచ్చే విషయంలో కావచ్చు, వారి యొక్క ప్రమేయం ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ మీకు అర్థం కాకపోవచ్చు వారి వల్ల మీ యొక్క జీవితం ఊహించని మలుపు తిరుగుతుందని. ఈ విధంగా ఇద్దరు వ్యక్తుల వల్ల thularasi వారి యొక్క జీవితంలో అతి త్వరలో ఖచ్చితంగా ఈ మార్పు కనిపిస్తుంది. ముఖ్యంగా అతి త్వరలో మీకు ఏమిటంటే గనక చాలా వరకు కూడాను మేలు కలగజేసే అంశాలు, జీవితానికి సంబంధించి అతి పెద్ద పెద్ద శుభవార్తలు వీరి వల్ల వినే అవకాశాలు కూడా కోకొల్లలుగా కనిపిస్తున్నాయి. చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఎదురు చూపులో చక్కటి ఫలితం దక్కబోతుంది. ఆర్థిక పురోగతికి సంబంధించి ఆదాయ మార్గాలు పెరిగే అవకాశాలున్నాయి. మీ యొక్క జీవితంలో మీకు భవిష్యత్తు గురించి మీరు మంచి నిర్ణయం అయితే ఖచ్చితంగా తీసుకోబోతున్నారు. ఆ నిర్ణయం విషయంలో మీకు మీ యొక్క కుటుంబ సభ్యులకు లేకపోతే ఉద్యోగపరంగా వ్యాపారపరంగా అద్భుత ఫలితాలను అయితే ఖచ్చితంగా పొందుకుంటారు. మీ యొక్క జీవితానికి సంబంధించి ఏదైతే లక్ష్యాన్ని మీరు కలిగి ఉన్నారో ఆ యొక్క లక్ష్యం మీరు అందుకుంటారు అన్నమాట. ఈ విధంగా thularasi యొక్క జీవితంలో అద్భుతవంతమైన మెరుగైన ఫలితాలు అయితే చూడబోతున్నారు. అయితే అతి త్వరలో మీ జీవితానికి సంబంధించిన అతిపెద్ద శుభవార్త అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఒక్కొక్కరి పరిస్థితులు కూడా ఒక్కొక్క రకంగా ఉంటాయి. కాబట్టి మీ యొక్క జీవితంలో ఏ కోరికను అయితే మీరు బలంగా దృఢంగా కలిగి ఉన్నారు. ఆ యొక్క కోరిక నెరవేరబోతుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్త అయితే మీరు వినబోతున్నారు. కొంతమంది విదేశాలకు వెళ్లడం అనేది బలమైన కోరికగా ఉంటే, మరికొంతమందికి వివాహం కావడం, వివాహ సంబంధాలు కుదరడం, ప్రేమ వ్యవహారంలో ఉన్నవారు పెద్దల ఆమోదాన్ని పొందుకోవడం, అలాగే ఉద్యోగస్తులకు చక్కటి ఉద్యోగ అవకాశాలు రావడం, అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారికి పెరుగుదల కోసం జీతాలు ఎదురు చూస్తున్నా కూడాను వారికి సంబంధించి గుడ్ న్యూస్ కూడాను రావడం అనేది ఈ విధంగా మీ జీవితానికి సంబంధించి అతి త్వరలో మీ పరిస్థితిని బట్టి ఏదో ఒక కోరిక మీరు బలంగా ఏదైతే కలిగి ఉన్నారో దానికి సంబంధించి అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. కోల్పోయిన బంధాలు తిరిగి దక్కించుకునే అవకాశాలు కూడా మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఈ విధంగా అతిపెద్ద శుభవార్తను అయితే thularasi జాతకులు అతి త్వరలోనే మీరు వినే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. కానీ మీరు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా శని భగవానుడు ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఆయన్ని నిందించదు. కొంతమంది శని భగవానుణ్ణి నిత్యం నిందిస్తూ ఉంటారు. ఏదైనా చిన్న సమస్య వచ్చినప్పుడు భగవానుణ్ణి, శని భగవానుణ్ణి అవమానంగా మాట్లాడుతూ ఉంటారు. ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. అలాగే మీ యొక్క జీవితంలో మీరు మూర్ఖులతో సహవాసం చేస్తున్నారు. thularasi జాతకులు వారు ఇతరుల కీడు కోరుకునే వ్యక్తులు. వారితో కూడా మీరు సహవాసం చేయొద్దు. మీరు నిజాయితీగా ఉండండి. నిజాయితీ పరులుగానే స్నేహితులతో సహవాసాన్ని ఏర్పరచుకోండి. వారు కూడా మంచివారు అయి ఉండాలి. వారితోనే బంధాన్ని సుస్థిరపరచుకోండి. అప్పుడే మీ యొక్క జీవితంలో కూడా సత్ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే వారి యొక్క నెగటివ్ థింకింగ్ ఏదైతే ఉందో అది కూడా మీ పైన ప్రతికూల ప్రభావాన్ని ఖచ్చితంగా చూపిస్తుంది. కాబట్టి thularasi వారికి జీవితంలో ఊహించని ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ ఈ జాగ్రత్త చాలా అవసరం. ఇద్దరు వ్యక్తులు అతి త్వరలోనే మీ యొక్క జీవితంలోకి ప్రవేశించి మీ యొక్క జీవితానికి బంగారు బాట వేయబోతున్నారని చెప్పుకోవాలి. అద్భుతవంతమైన అవకాశాలు అయితే పొందుకోబోతున్నారు. ఈ విధంగా ఊహించని విధంగా మీ యొక్క జీవితంలోకి కీలకమైనటువంటి పురోగతి అయితే కనిపిస్తుంది. ఆర్థిక పురోగతి కోసం మీరు శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యము ఆరాధించాలి. అలాగే ప్రతి శుక్రవారం తిథి నాడు ఏమిటంటే గనక అమ్మవారి వద్దకు వెళ్లి దర్శించుకోండి. అలాగే తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించండి. తులసి కోట దగ్గర ఈ విధంగా దీపం వెలిగించి ఈ సమయంలో మీరు నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. మూడు వత్తులు ఒక వత్తిగా గావించి మీరు దీపాన్ని వెలిగిస్తే గనక శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు తప్పక లభిస్తాయి. సమస్త దేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అలాగే సర్వ సకల దేవతల స్వరూపిణి అయినటువంటి గోమాతను నిత్యము కూడా ఆరాధించాలి. గోమాతకు వీలైనంత సేవ చేయండి. అలాగే గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఏదైనా సాయం చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా కూడా మీకు అద్భుత ఫలితాలు మీ జాతకంలో వస్తాయి. ఆర్థిక పురోగతి కోసం మీరు శ్రీ మహాలక్ష్మీదేవితో పాటుగా విష్ణుమూర్తిని కూడా ఆరాధించండి. అలాగే గురువారం మీరు చేసే విష్ణు పూజలో అపారమైన ధన సంపద కలగజేస్తాయి. ఆయుష్, ఐశ్వర్యాలు, ఆర్థిక పురోగతి, అష్ట ఐశ్వర్యాలు వస్తాయి. శివారాధన కూడా తప్పనిసరిగా చేసుకోండి.
శక్తి మేరకు అవసరంలో ఉన్న వారికి ఏదేని దాన ధర్మాలు చేయండి. అపార పుణ్య ఫలాన్ని పొందుకుంటారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.